హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ శ్రీకృష్ణ తులసి. ఈరోజు వీడియో వచ్చేసి శ్రావణ మాసం గురించి, పూజల గురించి అనమాట. వీడియో లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. ఇంతకీ శ్రావణ మాసం రేపే మొదలవుతుంది. బ్లౌజులు కొన్నారా? గిఫ్ట్లు కొన్నారా? రిటర్న్ గిఫ్ట్లు, పూజ సామాగ్రి ప్రతిసారి వాడేయనా కొత్తవి కొనుక్కుంటున్నారా? ఏ సంవత్సరంకి ఆ సంవత్సరం కొత్తవి ఉండాలి కదా, లేకపోతే ఎట్లా చెప్పండి? అందరికన్నా మనదే స్పెషల్గా కనిపించాలి పూజ అంటే ఈ ఖర్చులన్నీ పెట్టుకోవాలి, అంతేనా? ఇంతకీ కొన్నారా లేదో చెప్పండి. నేనైతే ఇదిగోండి కొన్నాను అని అంటాను అనుకుంటున్నారా? అస్సలు అననండి. ఎందుకంటే ఈరోజు నన్ను అడిగిన ప్రశ్నకి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇందాకే అడిగారు, తులసి శ్రావణ మాసం వచ్చింది కదా, మరి ఈ సంవత్సరం ఎలా చేసుకుంటున్నావు నువ్వు, రిటర్న్ గిఫ్ట్లు ఇస్తున్నారంట అందరూ, నువ్వు కూడా కొన్నావా, శారీస్ కొన్నావా, ఏం కొన్నావు అని అడిగారు. నాకు నవ్వు వచ్చిందండి నిజంగా. మనం ఏ పూజ చేసుకున్నా మనం ఎంత భక్తిగా చేసామన్నది, ఎంత శ్రద్ధగా చేసామన్నది చూడాలి. కానీ ఈ రిటర్న్ గిఫ్ట్లు గోల ఏంటండి బాబు. ఇంకా పైగా తను ఎవరు చెప్తే విన్నావు నువ్వు రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వాలని ఎవరు చెప్పారు, బ్లౌజులు ఇవ్వాలని ఎవరు చెప్పారు, అవన్నీ ఏం అవసరం లేదు. మనం ఎంత భక్తిగా ఎంత శ్రద్ధగా చేసుకున్నాం అన్నదే ముఖ్యము. నీకు ఓపిక ఉంటే పిలిచి తాంబూలం ఇవ్వు. తాంబూలం అంటే ఏంటి? పళ్ళు, 2 వక్కలు, 2 తమలపాకులు, ఇవే. బ్లౌజ్ పీస్ కూడా అసలు ఏ శాస్త్రంలోనూ లేదండి. తర్వాత తర్వాత మనం ఏర్పరచుకున్న ఈ బ్లౌజులు ఇవ్వటము, గిఫ్ట్లు ఇవ్వటము, శారీస్ ఇవ్వటము, ఇవన్నీ మన గొప్పలకి, మేము ఇంత గొప్పగా చేసామని జనం అనుకోవటం కోసం మనం ఏర్పరచుకున్నయ్యే తప్పితే ఏ శాస్త్రంలోనూ ఎవ్వరూ చెప్పలే అసలు. ఇంకోటి ఏంటంటే అసలు నీకు ఎవరు చెప్పారు అని అడిగితే, నేను ఫోన్లో చూశాను, పెద్ద పెద్ద సెలబ్రిటీలు, సీరియల్స్లో చేసేవాళ్ళు అందరు ఇట్లా రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తున్నారు, పూజ దగ్గరికి ఆ సామాను కొన్నాం ఈ సామాను కొన్నాం అని చెప్తున్నారు, శారీస్ పెడుతున్నారు అని తను అందనమాట. నాకైతే నవ్వు వచ్చింది నిజంగా. అసలు ఎంత వాళ్ళు చెప్పే మాటలకి ఎంత నమ్మేసేస్తున్నారు, ఎంత ప్రభావితం అవుతున్నారు అనేది నాకు అనిపించింది. నాకైతే నవ్వు వచ్చిందండి. ఎప్పుడైనా సరే మనం ఏదన్నా చేస్తున్నాము అంటే మన అమ్మమ్మలు మన నాయనమ్మలు మనకేం నేర్పించారు, వాళ్ళు ఏం ఫాలో అయ్యారు అనేది మనం చూసుకోవాలి. మన అమ్మ తరపునైనా మన అత్తగారి తరపునైనా వాళ్ళు చేసే విధానము, వాళ్ళు ఏమేమి పాటించారు, ఇవి చూడాలి. మనకు అవి పనికిరావు. ఏ ఫోనుల్లోనో ఏ టీవీల్లోనో చూడటం, అవి బ్రెయిన్కి బాగా ఎక్కించుకోవటం, డబ్బులు వదిలించుకోవటం, ఇదే అయిపోయింది అనమాట. అది పిల్లలు అవ్వండి పెద్దవాళ్ళు అవ్వండి. ఈ ఫోన్లోనేమో ఎవరి కాళ్ళు మనకు వ్యూస్ వస్తే చాలు అని చెప్పేసి అలా చేస్తే మంచిది ఇలా చేస్తే మంచిది అని చెప్పేసి ప్రతిదీ తీసుకొచ్చి యూట్యూబ్లో పెట్టడం, జనాలు చూసి అదొక ఎర్రెక్కించుకోవటం, డబ్బులు వదిలించుకోవటం. ఇప్పుడు ఉన్నాళ్ళు మీరు గొప్పలకి మీరు కొనుక్కొచ్చి చేస్తారు, లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళేమో పిచ్చిగా అవి నమ్మేసేయటం, చూసినవన్నీ కొనేసేయటం, తర్వాత ఇబ్బంది పడటం.
నేను కూడా చేస్తానండి. నేను కూడా శ్రావణ మాసం వస్తే అమ్మవారి బిందెలకి చీరలు కట్టి చేసుకుంటా. అలా అని నేను చూసినవన్నీ నేను కొనను. నేను ఇంట్లో ఉన్న చీరలు ఏవో అవే వాడతాను అమ్మవారికి కట్టుకోవడానికి. ఉతికేయిన చీరలు కొత్తవి ఏదన్నా ఉంటే ఆ చీర కట్టుకుంటాను. అంతేగాని ప్రత్యేకంగా నేను చీరలు కొనుక్కురావడం, నగలు కొనుక్కురావడం, లేకపోతే అమ్మవారిని ఇంకా బాగా చూపించాలి, జనాలు మెచ్చుకోవాలి అని చెప్పేసి చూసినవన్నీ నేను కొనుక్కురాను. ప్రతి సంవత్సరం నేను కూడా చేసుకుంటాను. నాకు నచ్చినట్టు నేను చేసుకుంటాను తప్పితే నేను ఎవరికి ఇలాగే చెయ్యాలి, ఇలాగే పాటించాలి అని నేను ఎవరికి చెప్పనండి. కొంతమందిని, అందరినీ కాదులేండి నేను అంటుంది, కొంతమందిని అంటున్నాను అనమాట. ప్రతిదీ కొనుక్కురావడం, దీని లింక్ ఇస్తాను, మీరు కూడా కొనుక్కోండి అని చెప్పడం, ఇదే అయిపోయింది అనమాట. యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు ఇవే కనపడుతున్నాయి. ఇంకో విచిత్రం ఏంటంటే, మనం ఎప్పుడైనా ఎవరిని నమ్ముతామండి? గుళ్ళో పూజారి గారు చెప్పిన విధానాన్ని మనం పాటించాలి, నమ్మాలి అనుకుంటాం. అలాంటప్పుడు వాళ్ళు ఏం చెప్పాలి? మంచి విషయాలు చెప్పాలి. ఏంటి, బిర్యానీ ఆకు వెలిగించండి, అందరూ పడుకున్న తర్వాత ఇంటి చుట్టూ కర్పూరం తిప్పి దిగదూడు చేయండి, ఎర్రనీళ్ళు పోయి. అవి పక్కింటి వాళ్ళు ఎవరైనా చూసారనుకోండి అర్ధరాత్రి ఇవన్నీ చేయటం, వీళ్ళు ఏదో చేతబళ్ళు ఏవో చేస్తున్నారని చెప్పి కొట్టడానికి వచ్చినా వస్తారు. మీరు అసలు అంత మంచి పొజిషన్లో ఉన్నారు, మీకు ఎంత విలువిస్తే, మిమ్మల్ని ఎంత నమ్మితే అవన్నీ పాటించాలనుకుంటారు జనం. అలాంటప్పుడు మీరు వ్యూస్ కోసం కాకుండా మంచి విషయాలు చెప్తే ఎంత బాగుంటుందో చెప్పండి. ఒక్కసారి అర్థం చేసుకోండి. మీ మాటకు అంత విలువ ఉన్నప్పుడు మీరు ఎంత మంచి విషయాలు చెప్తే అంత మంచి స్ప్రెడ్ అవుతుంది అనమాట జనంలోకి. ఓకేనా అండి? నేనేం తప్పుగా వేరే ఉద్దేశంతో ఏం మాట్లాడలేదు, నాకు అనిపించింది చెప్పాను అనమాట. ఇంకా మన యూట్యూబర్స్ కూడా కొంతమంది, అందరూ కాదులేండి, ఏంటంటే ప్రతిదీ కొనుక్కురావటం, లింక్ ఇస్తాను తీసుకోండి అని చెప్పడం, అమ్మవారికి అవి చేస్తే బాగుండు, ఇవి చేస్తే బాగుండు అని చెప్పడం. దయచేసి ఇలాంటివి మానుకోండి. ఇప్పుడు కొనలేని స్థితిలో ఉంటారు చాలామంది, అందరం కొనుక్కోలేము కదండి. మీరు చెప్పేది నమ్మేసి ఈరోజు కనుక నన్ను అడిగిన వాళ్ళు అడిగినట్టు రోజు పనికి వెళ్ళేవాళ్ళు అండి, వాళ్ళు కూలి పనికి వెళ్ళేవాళ్ళు. రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వాలంట, బ్లౌజులు పెట్టాలంట. ఎంత లేదన్నా కూడా బ్లౌజులు కొనుక్కొచ్చి, శారీస్ కొనుక్కొచ్చి, ఇంకేదో అమ్మవారికి అని చెప్పి కొనుక్కొచ్చి 2000 3000 అవుతాయి. ఆ 2000 3000 వాళ్ళు ఖర్చు పెడతారు తెచ్చి. అవి సంపాదించాలంటే ఎన్ని రోజులు పట్టింది చెప్పండి. ఎప్పుడైనా సరే మనం 100 రూపాయలు ఖర్చు పెడుతున్నాము అంటే ఆ 100 రూపాయలు ఎంత కష్టపడితే వస్తున్నాయి అనేది ప్రతి ఒక్కరూ ఆలోచించాలి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా కానీ.
ఊరికే ఏం రావు కదండి, మనం ఎంతో కష్టపడితేనే వస్తాయి డబ్బులు. ఆ కష్టాన్ని గుర్తించుకొని ఖర్చు పెట్టేటప్పుడు కూడా అలాగే ఖర్చు పెట్టాలి. ఇంకొకటి, చెప్పేవాళ్ళు 100 చెప్తారు, మనం వినే వాళ్ళకి కూడా మనకు ఉండాలి. ఇది మనకు అవసరమా కాదా, ఎందుకు అనవసరంగా ఖర్చు, మనకి మన బడ్జెట్ని బట్టి మన స్తోమతను బట్టి మనం ఎంతవరకు కొనుక్కోవాలో అంతవరకే కొనుక్కోవాలి. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని అస్సలు వినొద్దు. ఇంకోటి ఏంటంటే పూజల విషయంలో అయినా సరే, ఏ ఆచారాలు పాటించేటప్పుడైనా సరే మన అమ్మగారి వైపు ఏముంటాయి, మన అత్తగారి వైపు ఏమున్నాయి, ఇవే మన అమ్మమ్మలు నాయనమ్మలను అడిగితే ఎవరైనా చెప్తారు. వాళ్ళు పాటించే విధానాన్ని బట్టి మనం సింపుల్గా అలా చేసుకుంటే సరిపోయింది. హంగులకు పోయి హంగామాలకు పోయి అప్పులు చేసి వాళ్ళు చేశారని మనము, మనం చేసామని ఇంకొకళ్ళు, ఇలాంటివి అస్సలు వద్దండి. దయచేసి అర్థం చేసుకోండి, ఓకేనా? నాకు ఎందుకో చెప్పాలి అనిపించింది చెప్పాను, ఎవరు తప్పుగా అనుకోవద్దు, ఓకేనా అండి? వీడియో నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అలాగే ఈ వీడియో లాస్ట్ వరకు చూసి మీ అభిప్రాయాన్ని కూడా చెప్పండి. నా వైపు నుంచి నేను ఏదన్నా తప్పు చెప్తే అది కూడా చెప్పండి, నేను సరి చేసుకుంటాను, ఓకేనా అండి? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.